ప్రజలందరూ గంపెడు ఆశతో యోసేపు దగ్గరకు రావడం ప్రారంభించారు. యోసేపు వెంటనే దేశంలో ఉన్న గోదాములన్నిటినీ తెరిపించాడు. నిల్వ చేసిన ధాన్యాన్ని ప్రజలకు కరువు సమయంలో పంచిపెట్టే ఏర్పాట్లు చేశాడు. కాబట్టి పంటలు పండకపోయినా ప్రజలకు ఆహారపు కొరత లేకుండా పోయింది. చుట్టుప్రక్కల దేశంలో కరువు విలయతాండం చేస్తున్నప్పటికీ ఈజిప్టులో మాత్రం ఆకలి బాధలు లేవు, ఆకలి మరణాలే కనిపించలేదు. అందుకే ఈజిప్టు ప్రజలందరూ యోసేపును దేవుడుగా భావిస్తూ ఉన్నారు. ఈజిప్టు దేశంలో ధాన్యపు నిల్వలు ఉన్నాయని, కరువు కాలములో కూడా ఈజిప్టు ప్రజలు అన్న పానీయాలకు కొరత లేకుండా హాయిగా బ్రతకగలుగుతున్నారు అని చుట్టుప్రక్కల దేశాలన్నిటికీ తెలిసింది. ఆ దేశ ప్రజలందరూ దూరభారం అని అనుకోకుండా అన్ని దేశాల నుండి ఈజిప్టుకు రావడం ప్రారంభించారు. ఈజిప్టులో నిలవ ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసుకుని తీసుకువెళుతూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచంలో నలుదిశలా ఆకలి రాజమేలుతూ ఉంటే ఈజిప్టు మాత్రమే అన్నపూర్ణగా నిలిచింది. ఇలా ఇక్కడ ఈజిప్టు దేశంలో యోసేపు అన్నదాతగా వర్ధిల్లుతూ ఉంటే అక్కడ కానాను దేశంలో యోసేపు అన్నలు తండ్రి మాత్రం ఆకలితో నకనకలాడుతూ ఉన్నారు. ఒకరోజు తండ్రి యాకోబు తన పెద్ద కొడుకులు 10 మందిని పిలిచి, ఈజిప్టు దేశంలో ధాన్యం సమృద్ధిగా దొరుకుతుందని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఈజిప్టుకు వెళ్ళి మనకు కావలసిన తిండి గింజలు కొని తీసుకుని రండి, లేకపోతే మనందరం ఆకలితో మరణించవలసి వస్తుంది అని చెప్పాడు. తండ్రి మాట ప్రకారమే యాకోబు కుమారులు 10 మంది ధాన్యం కొనడానికి ఈజిప్టు దేశానికి బయలుదేరారు. అప్పటికే తనకు ప్రాణ సమానుడైన కుమారుడు యోసేపు చనిపోయాడని యాకోబు కుమిలిపోతూ ఉన్నాడు. ఇప్పుడు మిగిలిన కుమారుల్లో 10 మంది ఒకేసారి దేశము కాని దేశానికి వెళుతూ ఉంటే దిగులుతో కంట తడిపెట్టుకున్నాడు. భారమైన హృదయముతో వారికి వీడ్కోలు పలికి తరలి వెళుతున్న కుమారుల వంక దీనంగా చూస్తూ ఉండిపోయాడు ముసలి తండ్రి. యాకోబు కుమారుల్లో అందరికంటే చిన్నవాడు బెన్యామీను మాత్రమే ఇంటి పట్టున ఉండిపోయాడు. యోసేపు దూరమైన తర్వాత యాకోబు తన ప్రాణాలన్నీ బెన్యామీను మీదే పెట్టుకున్నాడు. అన్నయ్యల వెంట తాను కూడా వెళతాను అన్నాడు బెన్యామీను. కాని అందుకు యాకోబు ఒప్పుకోలేదు. ఆనాడు యోసేపుకు జరిగినట్లే బెన్యామీను కూడా ఏదన్నా ముప్పు వాటిల్లితే తట్టుకునే స్థితిలో లేడు యాకోబు. దేవుని చిత్తమేంటో తెలుసుకోకుండా యాకోబు తల్లడిల్లిపోతూ ఉన్నాడు. అక్కడ యాకోబు కుమారులు ఈజిప్టు రాజధాని నగరానికి చేరుకున్నారు. గంపెడు ఆశతో వడివడిగా ధాన్యం గోదాముల వద్దకు వెళ్లారు ఆ 10 మంది అన్నలు. అక్కడ పెద్ద ఎత్తున ధాన్యపు అమ్మకాలు జరుగుతూ ఉన్నవి. ఆ సమయంలో యోసేపు ధాన్యపు నిలవల వివరాలను పరిశీలిస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక సైనాధికారి వచ్చి, అయ్యా, కానాను నుంచి పరదేశులు వచ్చారు, ధాన్యం కొనుగోలుకు అనుమతి కోరుతూ ఉన్నారు అని చెప్పాడు. యోసేపు దిక్కున తల ఎత్తి చూచాడు. ఎదురుగా అన్నయ్యలు ఉన్నారు. యోసేపు వారిని గుర్తుపట్టాడు.